హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అను చాలా సీరియస్గా ఆర్యని వాళ్ళ తమ్ముళ్ళని అరుస్తూ తిడుతూ ఉంటుంది కదా. ఇక అప్పుడే ఇలా ఆర్య సైలెంట్గా తలదించుకొని ఉండటంతో ఇంటి ఓనర్ ఇలా అంటాడు, శంకర్ గారు ఇప్పుడు తలదించుకోవటం కాదు, ఇంతకుముందు ఆడపిల్లల విషయంలో ఇలా అన్యాయం చేయాలి అనుకునే ముందు ఇలాంటి తలదించుకునే పరిస్థితి వస్తుందని ముందే జాగ్రత్త పడాలి. ఇప్పుడు తలదించుకుంటే ఏంటి ప్రయోజనం అని అంటూ ఇంటి ఓనర్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అను అలా చూస్తూ, అసలు మా విషయంలో రావటానికి సిగ్గుండాలి, ఒక ఆడపిల్లల జీవితాలతో ఆడుకోవటానికి బుద్ధుండాలి అని ఆర్యని తిడుతూ ఉంటుంది. అయినా ఆడపిల్లలు ఇంత కష్టపడి బతుకుతున్నారు, ఆడపిల్లల జీవితాలు మా చెల్లెల జీవితాలు అందరివి మా ముగ్గురి ముడిపడి ఉన్నాయన్న సంగతి మీకు తెలుసు కదా. అయినా సరే మాతో ఆడుకో, మా బతుకులతో మీరు ఆడుకుందామని చూస్తున్నారా, మీకు అసలు సిగ్గులేదా అని అంటూ అను ఆర్యని చాలా వాళ్ళ తమ్ముళ్ళని చాలా నీచంగా తిడుతూ ఉంటుంది. గౌరీ గారు మీరు కాస్త జాగ్రత్తగా మాట్లాడానంటే మీతో ఏంటి మాట్లాడేది, అసలు మీరు అసలు మనుషులేనా పశువులా అని చెప్పి అను చాలా సీరియస్గా అవమానించి మాట్లాడుతూ ఉంటుంది. అసలు మిమ్మల్ని నమ్మాను చూడండి, మంచి వాళ్ళు అని చెప్పి నమ్మినందుకు బాగానే బుద్ధి చెప్పారు. ఆడపిల్లలమై ఉండి మేము ఇలా బతుకుతున్నాం, అయినా మీకు ఆడపిల్లల మీద ఏడుస్తున్నారు చూడు, మీరు అసలు మగాలేనా అని అంటూ ఇష్టం వచ్చినట్టుగా అని తిడుతూ ఉంటుంది. అక్కి అంటుంది, గౌరీ గౌరీ మీరు తప్పుగా ఆలోచిస్తున్నారు, తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, కాస్త ఆవేశంలో ఉన్నారు కాబట్టి అలా మాట్లాడుతున్నారు, కాస్త ఆగండి అని అంటే అక్కి నీకేం తెలియదు, ఈ విషయంలో నువ్వేమీ మాట్లాడొద్దు అని అను సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే అక్కి ఏడుస్తూ బాధగా చూస్తూ ఉంటుంది. అప్పుడు ఆర్య బాధగా డల్ అయిపోయి నిలబడి ఉంటాడు. ఇక అప్పుడే ఇలా సీరియస్గా ఇంటి ఓనర్ మాట్లా వీళ్ళ మధ్యలో కలుగ చేసుకొని, మీరు ముందే జాగ్రత్తగా ఉండాలి, పాపం అమాయకులైన ఆడపిల్లలతో ఆడుకుంటారా అని అంటే, ఇంకా ఏ మాటలు జాగ్రత్తగా రాని, అనవసరంగా మా జోలికి రావద్దు అని అంటే, ఇక అప్పుడే అను అక్కడి నుంచి వచ్చి సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, ఏ మీ జోలికి ఎవరొచ్చారు, మీరే మా జోలికి వచ్చారు, అసలు మీరు బుద్ధున్న మనుషులు అయి ఉంటే ఇలా చేసే వాళ్ళే కాదు అని అంటూ అరుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇంటి ఓనర్పై ఇలా అంటూ ఉంటాడు చిన్నోడు, ఇలా అంటాడు, చూడండి మీరు అనవసరంగా రెచ్చగొట్టి మాట్లాడుతున్నారు, ఇలా మాట్లాడితే ఊరుకోను అంటే ఏం చేస్తావు ఏం చేస్తావు అని అంటూ వినయ్ ఆ చిన్నోడి పైకి అలాగే పెద్దోడి పైకి వెళ్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఏం చేస్తానా ఏం చేస్తానా అనే వాళ్ళు పోట్లాడుతూ ఉంటారు, ఇలా తోసుకుంటూ ఉంటారు. అప్పుడే ఆను విడిపించటం కోసం వినయ్ని విడిపించటం కోసం వెళ్ళి, ఏయ్ తప్పుకోండి తప్పుకోండి వదిలే అని అంటూనే ఇంకా ఆర్య తమ్ముణ్ణి గట్టిగా కొట్టేస్తుంది చంప మీద ఆను. అప్పుడే ఆర్య ఒక్కసారిగా గౌరీ గారు అని అంటూ చెయ్యెత్తుతాడు. ఇక అప్పుడే అను ఆ చెయ్యిని ఆర్యని చూస్తూ ఇలా అంటూ ఉంటుంది, కొడతారా కొట్టండి, ఎందుకు ఆపేశారు కొట్టండి, మీరు గాలికి పెరిగారు, మీకు అసలు ఒక ఆడపిల్ల ఉండుంటే ఆడపిల్లల గురించి తెలిసేది, మీకు ఒక అక్కో చెల్లో ఉండుంటే తెలిసేది అని అంటూ ఉంటే గౌరీ గారు అని అంటూ వాళ్ళ తమ్ముడు చెప్పబోతే ఆర్య చెయ్యి అడ్డు పెడతాడు చెప్పొద్దు అన్నట్టుగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఇంకా ఆడపిల్లలతో ఆ బతుకులతో ఆడుకోవటం తప్ప మీకు ఇంకేం వచ్చు, ఏ కొట్టకుండా ఆగిపోయారే, కొట్టండి కొట్టండి అని అంటూ అను సీరియస్ అవుతుంది. ఆర్య చెయ్యి కిందకి దించేస్తాడు. ఇక మీరు కాబట్టి వదిలేస్తున్నాను, అదే నా తమ్ముళ్ళ మీద ఇంకెవరైనా చెయ్యి వేసుంటే చంపేవాణ్ణి అని ఆర్య అంటే, ఆ చంపుతారు, మీరు గాలికి పెరిగి మీ తమ్ముళ్ళని కూడా మీలాగే పెంచారు అని అంటూ అను సీరియస్ అవుతుంది. ఇక అప్పుడే ఆర్య తలదించుకొని అక్కడి నుంచి పదండ్రా వెళ్ళిపోదాం అనేసి ముగ్గురు వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళు అలా వెళ్ళిపోతూ ఉంటే ఇంకా ఇంటి ఓనర్ ఇదిగో మీ రిటర్న్ గిఫ్ట్స్ తీసుకో శంకర్ అనేసి ఆర్య చేతిలో పెట్టేస్తాడు ఆ గిఫ్ట్స్ని. ఇక అవి తీసుకొని ఆర్య వాళ్ళ తమ్ముళ్ళు వెళ్ళిపోతారు. ఇక యాదగిరి కూడా మేడం మీరు తప్పుగా అర్థం చేసుకుంటున్నారు అని అంటే మధ్యలో యాదగిరిని కూడా తిట్టేస్తుంది అను. మీకే గనుక ఒక కూతురు ఉంటే మీరు చేసేవాళ్ళ అని అంటూ అను సీరియస్ అవుతుంది.
ఇలాగే
ఇక అప్పుడే యాదగిరి కూడా సైలెంట్ అయిపోయి బాధగా చూస్తూ ఉంటాడు. ఇక అక్కి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది బాధపడుతూ. ఆ తర్వాత అందరూ వెళ్ళిపోతూ ఇంకా అను వాళ్ళు మాత్రమే ఉంటారు. అప్పుడు వాళ్ళ బాబాయ్ అమ్మ గౌరీ కాస్త నిదానంగా మాట్లాడొచ్చు కదమ్మా అంటే, ఏంటి బాబాయ్ మాట్లాడేది, ఇంతమందిని మోసం చేసి వాళ్ళ అన్న తమ్ముళ్ళు కలిసి ఎన్ని నాటకాలు వేశారో చూశారు కదా అంటే, అప్పుడే ఇంటి ఓనర్ వినయ్కి సైగ చేస్తాడు. అప్పుడు వినయ్ అంటాడు, గౌరీ గారు ఇంకా ఇలాగే ఆలస్యం అవుతూ ఉంటే బాగోదండి, మనం వెంటనే పెళ్లి చేసుకుందాం, అది రేపు అయ్యి ఉంటే బాగుంటుంది కదా అని అంటూ అనేసరికి అప్పుడు అను అలా చూస్తూ ఉంటుంది. అప్పుడు వాళ్ళ బాబాయ్ అంటాడు, ఇంత తొందరగా రేపే పెళ్ళి అంటే ఎలా బాబు, కుదరదు కదా అని అంటే, అప్పుడు గౌరీ అంటుంది, సరే మీ ఇష్ట ప్రకారంగానే రేపే చేద్దాం బాబాయ్, మీరు ఉండండి అని అంటూ అను అంటుంది. ఇక అప్పుడే ఇంటి ఓనర్ వినయ్ నవ్వుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు అను అంటుంది, సరే వినయ్ గారు రేపే మనం పెళ్లి చేసుకుందాం అని అంటూ ఈ ఈ వీళ్ళు మళ్ళీ ఏమేం ప్లాన్లు చేస్తారో ఏంటో అని అనుకుంటారు. ఇక ఆ తర్వాత రాకేష్ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక ఆ అబ్బాయి లోపలికి వెళ్ళినప్పుడు రాకేష్ టెన్షన్ పడుతూ బయటికి వచ్చేసి ఫోన్ చేద్దామనేసి ఫోన్ చేస్తాడు. ఇక ఇంటి ఓనర్ అలాగే వినయ్ ఇద్దరు కూడా బయట వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటారు. రాకేష్ గారు అని అంటూ ఉంటే ఏం జరిగింది, అక్కడ ఏమైంది, అక్కడ జరిగింది చెప్పు తొందరగా అని అంటూ ఉంటే, మీరు కంగారు పడాల్సింది ఏమీ లేదు, మీరు చెప్పిన ప్లాన్ ప్రకారంగానే చేశాం, అక్కడ శంకర్కి దూల తీరిపోయింది, ఇంకా ఆ గౌరీ అనరాని మాటలంది తలదించుకొని అవమానంతో బాధగా వెళ్ళిపోయాడు, ఇక వాళ్ళ జోలి కుడ్రాడు అని అంటే, ఓ అవునా, వెరీ గుడ్, మంచిగా చేశారు అని అంటూ రాకేష్ మెచ్చుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే పెళ్ళి కూడా పెట్టేయమని చెప్పండి, ఇంకా పనిలో పని అయిపోతుంది కదా అని అంటూ రాకేష్ అంటాడు. ఇక వినయ్ అంటాడు, మీరు ఏం టెన్షన్ పడకండి బాస్, నేనంతా సెట్ చేసేసాను, తొందరలోనే పెళ్ళి కూడా అని చెప్పాను, సరే అని ఒప్పుకున్నారు వాళ్ళు అని అంటూ వినయ్ అంటే ఎస్ ఎస్ అదే కావాలి నాకు అని రాకేష్ ఇలా అనేస్తాడు. ఇక అప్పుడే రాకేష్ అలా అన్న తర్వాత ఇక వెంటనే హ్యాపీగా ఫీల్ అవుతూ, సరే సాయంత్రం మన అడ్డకి వచ్చేసేయండి, మన ప్లేస్కి వచ్చేసేయండి, పార్టీ చేసుకుందాం అని అంటే ఇంటి ఓనర్ అలాగే వినయ్ ఓకే అని అంటూ చెప్పేస్తారు. ఇక ఆ తర్వాత అక్కి ఇంట్లో నుంచి ఇంకా అను వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి వస్తుంది కదా, ఏడుస్తూ బయట వచ్చి నిలబడుతుంది. ఇక చాలా బాధగా ఏడుస్తూ ఇంకా నా వల్లే నా వల్లే అమ్మ నాన్న విడిపోతున్నారు అని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వినయ్ రవి వెనకాలే వస్తాడు కదా. అక్కి రవి ఇద్దరు కారులో ఎక్కి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడు కారులో వెళ్తున్నప్పుడు అక్కి చాలా బాధపడుతూ, నా వల్లే, నేను చేసిన తప్పు వల్లే అమ్మా నాన్న ఈరోజు దూరం అయిపోతున్నారు, నేను ఇలా చేసుండకపోతే ఈరోజు వాళ్ళు బాగుండే వాళ్ళేమో అని బాధపడుతూ చాలా ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా కారులో బాధపడుతూ ఉంటే ఇక రవి ఇలా అనుకుంటాడు, నా వల్లే అనవసరంగా అక్కికి నేను ప్లాన్ చెప్పడం వల్లే ఇదంతా జరిగింది, చ చెప్పకుండా ఉండాల్సింది అని రవి అనుకుంటాడు. ఇక అలా వెళ్తూ ఉండగానే సడన్గా బ్రేక్ వేస్తాడు. అప్పుడు ఏమైంది రవి అని అంటూ అక్కి అడిగితే ఇంకా రవి అలా బయటికి రోడ్డు మీద చూపిస్తాడు. అప్పుడు అక్కి చూసి ఇద్దరు ఒక్కసారిగా భయపడుతూ అలా చూస్తారు. ఇక ఎదురుగా జోగమ్మ ఉంటుంది. కార్ దిగి ఇద్దరు జోగమ్మ దగ్గరికి వెళ్తారు. జోగమ్మ అని అంటూ అక్కి అంటుంది. ఇక అప్పుడు జోగమ్మ మాట్లాడుతుంది. జోగమ్మతో అక్కి ఏడుస్తూ ఇలా చెప్తూ ఉంటుంది, ఇక నాకు ఇలా జరిగింది అనేసి మొత్తం అంతా చెప్పేస్తూ ఉంటుంది. నా వల్లే నేనే తప్పు చేశాను, అమ్మ నాన్న దూరం అవుతారేమో అని టెన్షన్లో ఇలా చేశాను జోగమ్మ, ఎలాగైనా వాళ్ళు విడిపోకుండా నువ్వే చూడాలమ్మా అని అంటూ ఉంటే జోగమ్మ ఇలా అంటుంది, ఇది విధి నిర్ణయం, విధి ఏం చేయాలి అనుకుంటుందా, ఆ దైవం ఏం చేయాలి అనుకుంటుందా అదే జరుగుతుంది. ఇంకా వాళ్ళిద్దరూ చాలా గొడవపడి విడిపోయారు, నా వల్లే ఇదంతా జరిగింది, మళ్ళీ కలుస్తారో లేదో అనిపిస్తుంది అంటే ఇంకా నువ్వే ఏదో ఒక సహాయం చెయ్యి జోగమ్మ అంటే నేనేమి చేయలేను, అంతా దైవ నిర్ణయం, దైవంకి మొక్కుకో, మాకు అంతా మంచి జరగాలని నీ మనసులో ఉన్న కోరికని బలంగా కోరుకో, అమ్మ నెరవేర్చవచ్చు అని అంటూ చెప్తుంది జోగమ్మ. చెప్పేసి వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత అక్కి ఏడుస్తూ ఇంటికి వచ్చేస్తుంది. ఇక జెండేని పట్టుకొని బాగా ఏడుస్తూ ఉంటుంది. ఇక జెండే బాధపడుతూ ఏడవద్దు అక్కి ఏడవద్దు అని అంటూ ఓదారుస్తూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఇక్కడ ఆర్య ఒక్కడే ఉండి ఆను తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటాడు. అప్పుడు ఆర్య తమ్ముళ్ళు పైనుంచి వచ్చి చూస్తూ, రే అన్నయ్య చూసావా, ఎప్పుడు ఇంత బాధపడటం చూలే, ఎప్పుడు జాలీగా నవ్వుతూ నవ్విస్తూ ఉండే అన్నయ్య ఫస్ట్ టైం ఆ గౌరీ గారి వల్ల ఈరోజు ఇంత బాధపడుతున్నారా అని అంటూ ఉంటే, అవును మనం అన్నయ్యని ఓ ఓదారుద్దాం పద, అన్నయ్య ఎప్పుడు ఇలా కనిపించలే, ఈరోజు చూస్తుంటే బాధగా అనిపిస్తుంది, అన్నయ్యని ఓదారుద్దాం పద, ఇంకా అలాగే ఉంటే ఏమైపోతాడో అనేసి ఇద్దరు కలిసి అలా వస్తూ ఉంటారు. అప్పుడే యాదగిరి కూడా వచ్చి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే యాదగిరి కూడా పరిగెత్తుకొని వస్తాడు. ఆర్య తమ్ముళ్ళు ఆర్య దగ్గరికి వెళ్ళి అన్నయ్య అని అంటే ఏంట్రా అని అంటే, ఏంటన్నయ్య ఇలా బాధపడుతూ ఉన్నావు అంటే, బాధ లేదు ఏమీ లేదు, పదండి సామాన్లన్నీ సర్దండి, మొత్తం ప్యాక్ చేయండి వెళ్ళిపోదాం అని ఆర్య అంటాడు. అలా అనేసరికి ఏంటన్నయ్య ఎక్కడికి వెళ్ళిపోతాం, వద్దన్నయ్య వద్దు అని అంటే, ఓ మీరు కూడా నా మాట వినట్లేదన్నమాట, సరే అయితే మీరు ఇక్కడే ఉండండి నేను వెళ్ళిపోతాను అని ఆర్య అంటాడు. అప్పుడు యాదగిరి అంటాడు, ఎందుకు సార్ ఎందుకు అలా చేస్తున్నారు, మేడం గారు ఏదో కోపంలో అలా మాట్లాడారు, మేడం గారి గురించి మీకు తెలుసు కదా, ఆ కోపం పోయిన తర్వాత మళ్ళీ వచ్చి మీతో మాట్లాడతారు అని అంటే, లేదు ఆవిడ నేను ఇక్కడే ఉంటే ఆవిడ అన్నింది కదా అలా జీవితాలతో నేను ఆడుకుంటున్నాను అని చెప్పేసి నాకు రోజు అది చూస్తుంటే అదే గుర్తొస్తుంది, కాబట్టి నేను ఇక్కడ ఉండటం కంటే వెళ్ళిపోవటమే నాకు కరెక్ట్ అనిపిస్తుంది, అందుకే రోజు వాళ్ళని చూస్తూ ఆ మాటలు గుర్తు తెచ్చుకొని నేను బాధపడటం ఎందుకు ఇదంతా, వెళ్ళిపోతాను అనేసి ఆర్య అంటాడు. అలా అనేసరికి లేదు సార్, మేడం మారిపోతారు, అంత మంచి జరుగుతుంది, వద్దు సార్ అని అంటూ రిక్వెస్ట్ చేస్తూ ఉంటే లేదు నేను వెళ్ళాలి పాపాయ్, మేము వెళ్ళాలి అనేసి ఆర్య వెళ్తూ ఉంటే ఇంకా వాళ్ళ తమ్ముళ్ళు మొత్తం అంతా వెళ్ళిపోయి లగేజ్ సర్దుకోవడానికి వెళ్ళిపోతారు. యాదగిరి టెన్షన్ పడుతూ వెంటనే ఈ విషయం గురించి జెండే సార్కి చెప్పాలి అనేసి ఇంటికి వస్తాడు. ఇక ఇంటి దగ్గర అక్కి ఏడుస్తూ జెండేతో మాట్లాడుతూ ఉంటుంది. అంతా నా వల్లే జరిగింది ఫ్రెండ్, మొత్తం నేనే తప్పు చేశాను, నేను ఇలా చేసుండకపోతే అమ్మ నాన్న బాగుండేవాళ్ళు, నేను నా తప్పు వల్ల ఇదంతా జరిగింది ఫ్రెండ్ అని అక్కి ఏడుస్తూ ఉంటే ఊరుకో అక్కి, అలా జరగాలని రాస్తుంది, అలా జరిగింది అని అంటే అమ్మ నాన్న ఏమైపోతారని భయంగా ఉంది, నా వల్ల అవ్వట్లేదు అని అంటే నువ్వు ఇలా ఏడ్చి భయపడకూడదు, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు ఆర్యవర్ధన్ కూతురు, ఆర్యవర్ధన్ కూతురు అంటే ఎలా ఉండాలి అని అంటూ జెండే ధైర్యం చెప్తూ ఉంటాడు అక్కికి. ఇక వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే యాదగిరి అక్కడికి వచ్చేస్తాడు. ఇంకా వాళ్ళు ఒకటవుతారులే, ఈ రోజు కాకపోతే రేపైనా వాళ్ళు ఒకటవుతారని జెండే అంటూ ఉంటే ఆ అవకాశం కూడా పోయింది సార్ అని అంటూ యాదగిరి అంటాడు. ఏం మాట్లాడుతున్నావు యాదగిరి అని అంటే అవును ఇందాకనే సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చాను, ఆయన ఈ నిన్న జరిగిన గొడవ వల్ల చాలా డిస్టర్బ్ అయినట్టున్నారు సార్, అందుకే ఇంట్లో వెళ్ళిపోదామని డిసైడ్ అయిపోయారు అని అనేసరికి ఇక అప్పుడే జెండే నో నో యాదగిరి అలా జరగటానికి వీల్లేదు అంటే నేను ఎంతో చెప్పి చూశాను, అయినా సారు వినిపించుకోవట్లేదు అని అంటే అక్కి మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది.
ఇంట్లో నుంచి.
ఇక అప్పుడు యాదగిరి ఇలా అంటాడు, అసలు ఏం జరిగిందో తెలియట్లేదు, మేము అనుకున్న ప్రకారంగానే ప్లాన్ అంతా కరెక్ట్గా జరిగింది, చివరికి వాళ్ళ ముందు ఇంకా ఆర్య సార్ వాళ్ళు ఈ విషయం గురించి చెప్దామనుకునే సమయానికి ఇంటి ఓనర్ గాడు వచ్చి ప్లాన్ అంతా చెడగొట్టేశాడు, వాడు రివర్స్ అయ్యాడు, అసలు ఈ ప్లాన్ గురించి తెలిసినట్టుగానే చేశాడు, వాడు అప్పటిదాకా నార్మల్గా ఉన్నాడు, సడన్గా వాడికి ఈ ప్లాన్ ఎలా తెలిసిందో అర్థం కావట్లేదు, ఈ ప్లాన్ గురించి మనకి తప్ప ఇంకెవరికీ తెలియదు, అలాంటిది వాడు ఇలా ఎలా చేశాడో నాకేమీ అర్థం కావట్లేదు అని యాదగిరి అంటే అప్పుడే రవి గుర్తు తెచ్చుకుంటాడు. రాకేష్ అడుగుతాడు కదా ఈ ప్లాన్ గురించి, ఆ విషయాన్ని గుర్తు తెచ్చుకుని ఇంకా రా రవి ఇలా అంటాడు, నానా ఈ విషయం గురించి ఇంకా వేరేళ్ళకి తెలుసు అని అంటే ఎవరికి అని అంటూ అడిగితే ఈ ప్లాన్ గురించి నేనే నేనే రాకేష్ గారితో చెప్పాను, అసలు నేను చెప్పాలని చెప్పలేదు, రాకేష్ గారే నన్ను అడిగారు ఏంటి ఏం చేస్తున్నారు ఏమవుతుంది అనేసి గట్టిగా గుచ్చి గుచ్చి అడిగితే సరే అని నేనే చెప్పాను నాన్న అని అంటే రే ఎదవా ఎంత పని చేసావురా అని యాదగిరి ఇలా తన మీదికి కాలర్ పట్టుకొని లే ఇలా కొట్టడానికి లేస్తాడు. ఇక అప్పుడే జెండే వద్దు యాదగిరి కొట్టొద్దు అని అంటూ ఆపుతాడు. యాదగిరి ఎదవ ఎంత పని చేశాడు చూసారా, ఆ రాకేష్ గాడికి చెప్పాడంట అని అంటే ఒక్క నిమిషం యాదగిరి జెండే సీరియస్గా ఆలోచిస్తాడు. యాదగిరి ఈ విషయం బాగా ఆలోచించు, రవి వెళ్ళి రాకేష్తో చెప్పాడు, రాకేష్ ఈ ప్లాన్ చేశాడు, రాకేష్కి తెలిసిన తర్వాత ఈ విషయం బయటికి వచ్చింది అంటే అంటే రాకేష్ అని అంటూ జెండే సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఆ తర్వాత రాకేష్ చాలా హ్యాపీగా ఉంటాడు. అబ్బాయి వచ్చి చూసేసరికి రాకేష్ ఉంటాడు కదా. ఇక అప్పుడు రాకేష్ మనం వెళ్దాం పదా వాళ్ళ ఇంటికి లంచ్కి వెళ్దామని అంటే అప్పుడు రాకేష్ వద్దు మనకి మీటింగ్ ఉంది కదా అక్కడికి వెళ్ళాలి చాలా ఇంపార్టెంట్ అని అంటే చూడు మనము అంత ఇంపార్టెంట్ కంటే మనకి వాల్యూస్ ఇంపార్టెంట్, ఇచ్చే వాళ్ళకి మన వాల్యూస్ ఇవ్వాలి అని మనుషులకి ఇవ్వాలి, ఫస్ట్ బిజినెస్ ఇవన్నీ పక్కన పెట్టాలి అని అంటూ అభయ్ అంటాడు. ఇక ఇంతకు ముందు కూడా మిస్ మిస్ చేయకూడదు అని చెప్పి వెళ్ళాలి అనుకుంటున్నావు పద. రాకేష్కి ఏం తెలియక సరే వెళ్తారు. ఇంటి దగ్గరికి వెళ్ళిన తర్వాత అభయ్ అలా వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంట్లో కారునే ఉండిపోతాడు రాకేష్. అభయ్ దిగి లోపలికి వస్తాడు. ఇక రాకేష్ టెన్షన్గా చూస్తూ ఉంటే అభయ్ అంటాడు, అని నేను వస్తాను, ఒక ఫోన్ మాట్లాడొస్తాను, నువ్వు వెళ్ళు అని అంటూ రాకేష్ అంటాడు. సరే అనేసి అభయ్ అలా లోపలికి వస్తూ ఉండగానే ఆర్య తమ్ముళ్ళు ఇద్దరు ఎదురవుతారు. అంటే ఇంకా హాయ్ చెప్పు, ఎలా ఉన్నారు, మీకు ఎలా ఉంది అని అంటూ అభయ్ అడిగితే ఇప్పుడు బాగానే ఉంది ఫైన్ అని అంటూ చిన్నోడు చెప్తాడు. ఇక మీ అన్నయ్య శంకర్ గారు కదా అని అంటే అవును అంటే నేను ఆయన్ని ఒకసారి కలవాలి మాట్లాడాలి అని చెప్తాడు. అవును ఇప్పుడు వచ్చారు అని అంటే గౌరీ గారు ఇంతకు ముందు కూడా భోజనానికి పిలిచారు, రాలేకపోయాను, కనీసం ఈరోజు కలిసి భోజనం చేసి వెళ్దామని వచ్చాను అని అంటూ అభయ్ అంటే ఓ నేను కలవాలి చాలా ముఖ్యం నాకు అని అంటూ అభయ్ అంటాడు. ఇక అప్పుడే మా అన్నయ్య అని అంటూ ఆలోచిస్తూ ఉంటారు. ఇక అను లోపల బాధగా ఉంటుంది. మరి అభయ్ కలుస్తాడా లేదా ఏం రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.